డేవిడ్ వార్నర్ గురించి చెప్పుకుంటే ఆహ్, ఇటు ఫన్నీగా, జాలీగా ఉంటూనే క్రికెట్‌లో తనదైన ఒక స్టాంప్‌ని వేస్తారు.
యా
సో, అసలు వన్ డేలో ఆయన గురించి చెప్పదగ్గ విషయాలు ఏమున్నాయి?
చాలా ఉన్నాయి, లాట్. శ్రీలంకతోని విబి సిరీస్ అనుకుంటే, if I'm not wrong, దాంట్లో సెంచరీ చేయడం వన్ ఫిఫ్టీ ప్లస్. ఒక మ్యాచ్లో సౌత్ ఆఫ్రికాతోని ఫైనల్ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికాలో ఆడుతున్నప్పుడు కావచ్చు, లేదంటే పాకిస్తాన్తో ఆడుతున్న మ్యాచ్లో తను స్కోర్ చేసిన crucial runs, match winning runs కావచ్చు, రీసెంట్గా వరల్డ్ కప్లో కావచ్చు. సో ఇట్లా చాలా ఉన్నాయి. అండ్ మోర్ ఓవర్ తన సెంచరీస్ కంటే ఎక్కువ కూడా ఇంపాక్ట్ఫుల్ ఇన్నింగ్స్ చాలా ఉంటాయి. యాజ్ అన్ ఓపెనర్, తను ఓపెనర్గా వచ్చి, అంటే ఇప్పుడు ఎప్పుడైతే కొంచెం తగ్గింది తన హవా. లైక్ ఇనీషియలీ కొన్ని టైంలో ఎట్లా అంటే he used to come and just క్విక్గా రన్స్ స్కోర్ చేస్తాడు.
అవును.
ఎప్పుడైతే రన్స్ క్విక్గా స్కోర్ చేస్తారో నెక్స్ట్ వచ్చే బ్యాటర్స్కి ఈజీ అవుతుంది, ఒక ఫౌండేషన్ కూడా పర్ఫెక్ట్గా లే అవుతుంది. మీరు జస్ట్ గో బ్యాక్, వార్నర్ కంటే ముందు చూడండి, యాడమ్ గిల్క్రిస్ట్ కావచ్చు, మాథ్యూ హేడెన్ కావచ్చు, వీళ్ళు ఎలా ఆడుతుండే అంటే వాళ్ళిద్దరు ఆడుతున్నారంటే ఆస్ట్రేలియాకి ఒక సూపర్ స్టార్ట్ వచ్చేది. ఆ తర్వాత వచ్చే Ricky Ponting, Damien Martyn, Andrew Symonds, Michael Bevan, so strong lineup ఉండే వాళ్ళ batting. So openers are always very key ఏ టీంకైనా కూడా. సో వార్నర్ అంత క్లీ కీ ప్లేయర్గా మారడానికి అండ్ అన్ని ఇంపాక్ట్ఫుల్ ఇన్నింగ్స్ ఆడడానికి మెయిన్ రీజన్ ఏంటంటే he's a team man.
Okay.
Individual scores కంటే ఎక్కువ he does what team requires. అక్కడ వెళ్ళి ఒక రన్ కొడితే చాలు అని అంటే one or the other way he'll score one.
Okay.
Team అడిగితే he need to give a good start, quick start అంటే హీల్ do that.
అవును.
నీకు బ్యాటింగ్ లేదు, నువ్వు ఓన్లీ ఫీల్డింగ్ చేయాలన్నా కూడా he'll do fielding. So team man కాబట్టి it has become more, అంటే he has become more impactful player.
Impact. And ముందు వార్నర్‌కి ఇప్పుడు ఇప్పటి వార్నర్‌కి చాలా తేడా ఉంటుంది. ముందు చాలా వైల్డ్‌గా ఉండి ఆహ్, ఎలా అంటే ఒక రకంగా ఆహ్, ఉండేవాడు.
Absolute very aggressive.
అగ్రెసివ్‌గా ఉండేవాడు. ఇప్పుడు చూసుకుంటే చాలా సాఫ్ట్‌గా అయిపోయారు. ఆహ్, అది ఎలా వర్క్ అయింది అంటారు?
మనిషికి జీవితంలో ఏదో ఒక దెబ్బ తగులుతుంది.
<laughs>
అట్లా వార్నర్ కి బాల్ ట్యాంపరింగ్ ఇష్యూ పెద్ద దెబ్బలానే అని చెప్పాలి.
సౌత్ ఆఫ్రికాతో ఆడేటప్పుడు.
దానికి సౌత్ ఆఫ్రికాలో
రాకేష్ గారు, ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఆహ్, సౌత్ ఆఫ్రికాతో బాల్ ట్యాంపరింగ్ దగ్గర డేవిడ్ వార్నర్‌కి ఒక ఇష్యూ వచ్చింది అనేసి. అసలు అక్కడ ఏం జరిగింది?
సి యాక్చువల్లీ అక్కడ ఏమైందంటే Steve Smith was the captain, David Warner and అప్పుడే ఇంటర్నేషనల్ మ్యాచ్లోకి వచ్చిన బ్యాన్క్రాఫ్ట్, తను కూడా very very talented player, very talented player. So ఏమైందంటే జనరల్లీ what happens is మీకు బాల్ వికెట్స్ పడినప్పుడు, స్వింగ్ రానప్పుడు, మూమెంట్ లేనప్పుడు ఏం చేస్తారంటే ఆ శాండ్ పేపర్ ఏదైతే ఉంటుందో దానివల్ల బాల్ని మీరు రబ్ చేస్తే ఏమైందంటే బాల్ Gut I mean like what you call I can ఏం చెప్పాలి అది రఫ్ అయిపోతుంది స్మూత్గా ఉండదు బాల్ సో ఒక సైడ్ ఇప్పుడు this is the ball if you are rubbing this side and ఈ సైడ్ కనుక రఫ్ అయిపోయిందంటే ఈ సైడ్ స్మూత్ ఉంటుంది సో అప్పుడు బౌలింగ్ చేసినప్పుడు ఏమైందంటే you can get movement so you can get a bit of swing బ్యాటర్స్కి కష్టంగా మారచ్చు సో అప్పుడు ఏం చేశారంటే David Warner Steve Smith and Bancroft వాళ్ళు ముందే డ్రెస్సింగ్ రూమ్లో మాట్లాడుకున్నారు let us do this thing so that we can trouble the South African batters అని చెప్పి అండ్ వీళ్ళు ముగ్గురు డిస్కస్ చేసుకున్నారు David Warner was the one who initiated it seems if I'm not wrong but వాళ్ళు ముగ్గురు అయితే ఇన్వాల్వ్ అయ్యారు అండ్ బ్యాన్క్రాఫ్ట్ ఏం చేసిండు ఆ శాండ్ పేపర్ని తన పాకెట్లో పెట్టుకొని గ్రౌండ్లోకి వచ్చేసారు ఒక he waited for a good time and then he took it out and then he rub అంటే జనరల్ ఏం చేస్తారంటే బాల్ షైన్ చేస్తుంటారు ట్వంటీ ఎయిటీన్లో ఏముందంటే మనకి ఎప్పుడైతే కోవిడ్ వచ్చిందో దానికి ముందు you can shine the ball using your saliva
ఓకే. Okay. ఓకే. ఓకే. Okay. అవును. అదుంది.
సో ఎప్పుడైతే మీకు కోవిడ్ వచ్చిందో దాన్ని బ్యాన్ చేసేసారు you cannot use saliva you can only use sweat so అప్పుడు as if he was shining the ball పాకెట్లో తీసుకోవడం and then he rubbed it and that cameraman మరి ఆ యాంగిల్లో ఉంది ఎవరు ఆ cameraman captured it perfectly ఆ బాల్ రబ్ చేసిన తర్వాత he took that sand paper and he kept it in his private place that actually అంతా క్లియర్గా కనబడుతుంది సో దాని తర్వాత అది మ్యాచ్ రెఫరీ చూడడం ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం దాన్ని వీళ్ళని పిలిచి మాట్లాడడం వాళ్ళ కోచ్ని అప్పుడు జస్టిన్ లాంగర్ ఉండే కోచ్ వాళ్ళని పిలిచి మాట్లాడే if I'm not wrong yeah must be Justin Langer పిలిచి మాట్లాడడం అండ్ then వాళ్ళు ఒప్పుకోవడం దాని తర్వాత వాళ్ళు ఏదో నేరం చేసినట్టుగా వాళ్ళని ఎయిర్పోర్ట్ నుంచి పంపించడం so it was big story yeah so and then Steve Smith ఏడవడం డేవిడ్ వార్నర్ ఏడవడం బ్యాన్క్రాఫ్ట్ ఏదో తప్పు చేసిన లాగా తలదించుకొని పోవడం so that become a huge big issue అంత ఇష్యూ అయినా కూడా ఐసీసీ పెద్ద డెసిషన్ తీసుకునే ముందే Cricket Australia said we're banning అని చెప్పి వాళ్ళ ముగ్గురిని బ్యాన్ చేశారు అండ్ అప్పటి వరకు వార్నర్కి అంటే వన్ ఇయర్ బ్యాన్ విధించారు అండ్ వార్నర్ ఇంకెప్పుడు ఫ్యూచర్లో ఆస్ట్రేలియాకి క్యాప్టెన్ ఆర్ వైస్ క్యాప్టెన్గా కూడా చేయడానికి అర్హత లేదు అనే విధంగా he can come back after one year but he can never become a captain or vice captain everybody told Australia taken a very very ఏమంటారు హార్ష్ డెసిషన్ అట్లా తీసుకోకుండా ఉండాల్సింది అన్న వాళ్ళు ఒప్పుకున్నారు కదా అని అంటే బట్ అప్పుడు దాంతో ప్రూవ్ అయింది ఏంటంటే even if you're a big star player if you make a mistake if you commit something which is beyond the rules then you have to bear the punishment అనేది అప్పుడు that incident actually gave that picture మీరు ఎంత పెద్దోళ్ళైనా గేమ్ ముందు your game is bigger than any individual అనేది అర్థమైంది అప్పుడు
Okay. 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 ఓకే. God. Okay. My God! అసలు ఒకవేళ అలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఉండుంటే వార్నర్‌కి కెప్టెన్సీ వచ్చేదా?
మేబీ because అప్పటి వరకు he was he ఒక ఒక టైంలో వైస్ కెప్టెన్ కూడా అయిండు ఓడిఐ ఫార్మాట్లో he captain also. White బాల్లో captain చేశాడు, రెడ్ బాల్లో వైస్ కెప్టెన్గా కూడా ఉండే. Maybe future later on he might have become the captain as well.
Okay.
అంటే ఉండే, because ఎప్పుడైనా ఒక కెప్టెన్ ఉన్నప్పుడు then you'll always have two three players in the mind. ఎవరైతే ఆ క్యాప్టెన్సీలో లీడర్షిప్ రోల్లో ఉంటారో దాంట్లో డెఫినెట్గా he was there.
So అలా జరగడం వల్ల మేబీ మిస్ అయ్యి ఉండొచ్చు.
మిస్ అయింది. And then Australia clearly said you cannot become captain any more any time in future అని చెప్పి.
ఓకే.
దానికంటే ముందు ఆస్ట్రేలియా డొమెస్టిక్ మ్యాచ్లో ఆపోజిషన్ టీమ్తోని గొడవ పెట్టుకోవడం, అండ్ then south ఆఫ్రికాలో క్వింటన్ డికాక్తో గొడవ పెట్టుకోవడం, అండ్ then ఇంగ్లాండ్లో జో రూట్తో గొడవ పెట్టుకోవడం.
అవును. అవును. అవును.
సో అట్లా చాలా చాలా అగ్రెసివ్ అప్రోచ్తో వెళ్తుండే, కాంట్రవర్సీస్లో ప్రతిసారి కనిపిస్తుండే. బట్ అన్ని కాంట్రవర్సీస్ ఉన్నా కూడా ఆస్ట్రేలియన్ క్రికెట్ బేర్ చేసింది, ఎందుకంటే he was performing to his best.
అవును.
అది టీంకి యూజ్ అవుతుంది. ఎప్పుడైతే ఆ బాల్ ట్యాంపరింగ్ ఇష్యూ అయింది అనుకో అయిందో, సో that అది ఎట్లా అంటే ఇంకా కంప్లీట్గా Australian cricket more than I C C, Australian క్రికెటే చాలా హెవీగా పనిష్ చేసింది. ఒక వన్ ఇయర్ బ్యాన్ చేసింది తను ఏ క్రికెట్లో ఆడకుండా. అండ్ ఆ ఆ సీజన్లో ఈవెన్ ఐపీఎల్లో కూడా తనను ఆడడానికి బీసీసీఐ కూడా పర్మిషన్ ఇవ్వలేదు. ఆ తర్వాత ఎప్పుడైతే ఆ ఇన్సిడెంట్ నుండి బయటకు వచ్చిండో, because తను చాలా సందర్భాలు ఓపెన్గా మీడియా ముందు కూడా ఒప్పుకున్నాడు, I did a mistake, ఏడవడం కూడా చూసినాం. So I think that has completely changed David Warner. So ఒక పెద్ద దెబ్బ.
చాలా.
Let's say Australia only one ఇయరే ban, if at all five years ban కనుక చేస్తుంటే తన కెరియరే అయిపోతుండే.
అవును.
సో అట్లా లైఫ్లో ఒక ఎదురు దెబ్బ తగలడం, దాని తర్వాత చేంజ్ అవ్వడం, after that the way he has change himself, ప్లేయర్స్తో మాట్లాడే విధానం కావచ్చు, లేదంటే ఆపోజిషన్ టీంతో బిహేవ్ చేసే విధానం, as a cricketer the way he has grown up.
And ఇప్పుడు డేవిడ్ వార్నర్ని చూసుకుంటే మన ఇండియన్స్ మనం ఎలా ట్రీట్ చేస్తారు అంటే ఆహ్, వార్నర్ బాబాయ్ అనేసి పిలుస్తారు.
Warner Warner yeah Warner మామ, వార్నర్ మామ అంటారు.